నమస్కారం. నిన్నటి రోజున కాశ్మీర్లో పెహల్గాంలో జరిగిన ఉగ్రదాడి ఘటన గురించి యావత్ భారతదేశం అందరికీ తెలిసిన విషయమే. నిరాయుధులైన అనేక మంది టూరిస్టుల పైన ఉగ్రవాదులు కాల్పులు జరిపిన ఘటనతో మన అందరం దేశం యావత్తు ఉలిక్కిపడిన ఘటన మన అందరికీ తెలుసు. ఎవరైతే టూరిస్టులుగా అక్కడికి వెళ్ళారో వారికి సాయుధ బలగాలతో కూడా ఏ విధమైన సంబంధం లేని వ్యక్తులను ఉగ్రవాదులు పేరు అడిగి మరీ కాల్చి చంపడం చాలా తీవ్ర దిగ్భ్రాంతికి గురి చేసే విషయం. మృతుల కుటుంబాలందరికీ తీవ్ర దిగ్భ్రాంతిని, సంతాపాన్ని వారి పట్ల భారతదేశం యావత్తు మీ వెనక ఉందని తెలియజేస్తూ, ఈరోజు అనపర్తి భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో అనపర్తి కూటమి నాయకులు అందరూ కలిసి అనపర్తిలో ఈరోజు శాంతియుత ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ దుశ్చర్యకి ఎవరైతే పాల్పడ్డారో వారందరికీ కూడా తగిన గుణపాఠం చెప్తామని భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు, హోంమంత్రి గారు ఆల్రెడీ కాశ్మీర్లో రివ్యూ మీటింగ్ నిర్వహించున్నారు. భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు సౌదీ అరేబియాలో ఉంటూ ఆ పర్యటన ముగించుకుని ఈరోజు రావటం, దీనిపైన ఏ విధంగా ప్రతిఘటించాలి, భారతదేశాన్ని ఏ విధంగా ఇలాంటి చర్యలు మళ్ళీ జరగకుండా చూడడం కోసం కావాల్సిన చర్యలన్నీ భారత ప్రభుత్వం తీసుకుంటుంది. దీనిలో మన అందరూ భారత పౌరులుగా చేయవలసిన పని ఏంటంటే, ఈ సమయంలో రాజకీయాలకు అతీతంగా, అన్నిటికీ అతీతంగా భారతదేశ వ్యాప్తంగా ఉన్న భారతదేశ పౌరులందరూ దేశం అంతా సంఘటితంగా ఎవరైతే మృతుల కుటుంబాలు ఉన్నారో వారి వెన్నంటి నిలవాల్సిన అవసరం ఉంది. అలా అందరూ నిలుస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.